హలో గైస్, నమస్తే. ఈ రోజు వీడియోలోన ఫుల్ ఫన్ కామెడీ, పొట్ట ఉబ్బిపోయేలా నవ్వుకోవచ్చు అనమాట. అంత ఫన్ అయితే ఉంది ఈ వీడియోలోన. ఈ వీడియోకి దయచేసి మీ సపోర్టుగా జస్ట్ లైక్ చేయండి చాలు.
గురి పెడితే ఎర్ర పడాల్సిందేరా.
వచ్చిన సిలబస్ ఏందో చెప్పు.
మరి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ యూట్యూబ్ వీడియో చూడండి, దాని తర్వాత ఈ వీడియో కామెంట్ చదువుదాం.
అయన్నొద్దు, పాయింట్కి రా.
సూపర్ గున్నది కదా మచ్చా బాయా. అవును మావా.
రాబాకండి బాయిలోకి.
ఏంది మావా బాయ్ మాట్లాడుతున్నదా?
నీలాంటి బేవర్ చేదవులు మాట్లాడచ్చు, బాయ్ మాట్లాడకూడదా?
స్టార్ట్ చేద్దాం.
ఏం జరిగింది నాకిప్పుడే తెలియాలి, తెలియాలి, తెలిసి తీరాలి.
ఎదవ ముఖాలు మాట్లాడే తౌడు బావి మాట్లాడే తప్పే లేదు కదా అన్నా.
అంతేగా. వేసేసాడు, బాగా వేసేసాడు.
ముందుంది ముసళ్ళ పండగ.
ముందుండేది ముసళ్ళ పండగ కాదు, ఉగాది పండగ.
ఇంతకి నువ్వే టీము?
ఎస్ఆర్హెచ్.
ఊరే, మీరు ఆడేది టీ ట్వంటీలు అనుకున్నారా వన్ డేలు అనుకున్నారా? ఏంది రా స్కోరా?
చరిత్ర సృష్టించాలన్నా మేమే, దాన్ని తిరగరాయాలన్నా మేమే.
అయన్నొద్దు, పాయింట్కి రా.
అది అల్టిమేట్ ఫైర్ అంటే ఎస్ఆర్హెచ్.
బాబోయ్ మావు, నువ్వు మరీ పెదరట్ల రజనీకాంత్ లాగా మాట్లాడుకు, మ్యాచ్ అవట్లా.
పెట్రోల్ అయిపోయింది మావా.
నేను ముందే పెట్రోల్ పోసుకోమని చెప్పిన.
ఈ అడవిలో మనకి పెట్రోల్ దొరికే మార్గం ఎట్టా తెలియదే. పెట్రోల్ చెట్లే.
ఇదేంద్రా ఇది కొత్త వ్యాపారంగా ఉండదా?
అరే అన్నా, ఏ రోజు పెట్రోల్ చెట్లు అయితే చూడలేదు అన్నా, నాకే వింతగా ఉంది.
నీకు దండం పెడతాను నువ్వు. రే ఏందిరా ఇట్లా అయిపోయావు తయారు?
మీరు నమ్మకపోతే నేనేం చేయాలా మాస్టర్?
నేను కిడ్నాప్ చేసిన. నేను ఆయనకి ఫోన్ చేసి కోటి రూపాయలు ఇవ్వమని చెప్పు.
మా నాయన కొత్త నెంబర్ నుంచి చేస్తే ఎత్తడు.
అయితే మెసేజ్ పెట్టు.
మా నాయనకి చదవని రాదు.
ఇప్పుడు ఎట్లా నేను కిడ్నాప్ చేయను? నేను మీ నాయనకి చెప్పేదా? ఈడేంద్ర మర్డర్ కేసు మన మీద వేసేపోతాడా? ఈ నాయన ఎవరో తెలీదు, అడ్రస్ తెలీదు. ఎట్టిప్పుడు ముందు ఈ హాస్పిటల్ దొరకపోదాం. డాక్టర్, డాక్టర్,
పడుకోబెట్టండి, పడుకోబెట్టండి. ఈడది మన కొడుకుని ఎత్తుకొచ్చేస్తున్నాడు. తను మీకేమవుతాడు?
ఏమైతే నీకెందుకో, ఏదో ఒక ఇంజక్షన్ వేసి లేపండి.
కిడ్నాప్ చేసినట్టున్నాడు, బుద్ధి చెప్తా.
అరే ఎవర్రా నువ్వు? అతను కొడుకుని కిడ్నాప్ చేసి అతని దగ్గరికి తీసుకుని వచ్చిన తోపురా నువ్వు.
ఈ రోజు పదకొండో గలాసు పన్నెండో గలాసు రిజల్ట్ అంటున్నా.
దాన్ని ఇంటర్ మెడికల్ రిజల్ట్ అంటారు.
అది ఇంటర్ మెడికల్ కాదు, ఇంటర్మీడియట్.
అయినా పాస్ అయిపోయినావా?
ఒకటి పూడ్చింది నాయన.
పూడ్చిందా? నా కొడుకు ఏమైందో? నాయనా నా కొడుకు వచ్చేసినాడు. నాయనా పాస్ అయిపోయినావా? అన్నీ పాసు. నాకు తెలుసు నాయనా, వీళ్ళు దేనికి పనికిరారనా?
నా కొడుకు నీ వల్ల నాకు నవ్వుమానాలా? ఒక సబ్జెక్ట్ పాస్ అయిపోయింటే?
ఒక సబ్జెక్ట్ ఏనైనా కట్ రాసుకుంటే పాస్ అయిపోవచ్చు.
ఏంద్రైతే కట్టాలంటాడా? దేవుడికి ముడిపా? ఏ దేవుడు మిమ్మల్ని కాపాడాడు, మీ బతుకులు ఇంతే. నైనా ఈరోజు డేట్ ఎంత? ఏప్రిల్ ఒకటే. నైనా నేను అన్ని సబ్జెక్టులు ఫెయిల్ అయిపోయినా. April fool.
పాపం నీ కొడుకు నిన్ను ఎర్రి పుష్పం చేశాడు.
తెలుసయ్యా, కానీ మానలేకపోతున్నా. ఏం
డాక్టర్ సార్, నా బిడ్డ అసలు నిద్రపోయేది లేదు సార్, ఏం చేయమంటారు సార్?
మూతి దగ్గర పెట్టుడు, ఒకేసారి కోమాలోకి వెళ్ళిపోతాడు.
అంతే కదా అన్న, అంతే కదా. కాకి ముక్కు పిల్లలు దగ్గర పెడితే జడుసుకునే చేస్తాడు కదన్నా.
ఇది కరెక్ట్ గా చెప్పావు.
అబద్ధం కాదు, అనుభవంతోనే చెప్తున్నాను. నా భార్య చూసేదానికి ఖర్చు నీ మానే ఉంటుంది. ఇప్పటికే మూడు సార్లు పోయినా నేను కోమాలకి.
సరే బిడ్డ నిద్ర పరిస్థితి ఏందో కొంచెం చూడండి సార్.
అటెండర్ బిడ్డకి నిద్ర పట్టేది లేదంట, తీసుకొని పోయి అన్ని చెకప్లు చేపి.
సార్, బిడ్డనే తల్లినా?
అబ్బో అబ్బో, ఏంట్రా నువ్వు, మంచి స్టేట్స్ ఉన్నాయిరా నీలోనా.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
రిపోర్ట్లన్నీ పరిశీలించిన, అట్నే ఇంచోపు నువ్వేం చేస్తున్నావు కూడా పరిశీలించిన.
రిపోర్ట్లలో
రిపోర్ట్లలో ఎలాంటి రిమార్కు లేదు.
మరి ఏం చేస్తే నిద్రపోతాడు సార్ బిడ్డ?
దగ్గర ముందు పాటలు పాడడం మానే, ఆటోమేటిక్ గా నిద్రపోతాడు. కాకి మరి కాకా అంటుంటే యా నుంచి నిద్రపోతాడు బిడ్డ.
పాపం కోకిల గుంత అనుకుంది కానీ కాకి గుంతని తెలియదేమో.
తెలుసయ్యా, కానీ మానలేకపోతున్నా. ఏం చెప్
అరే నీకే చెప్తున్నా, నీకే చెప్తున్నా, నీకే జాంటా కూడా వీగలేరు ఎవరు. మేము ఇట్లనే మాట్లాడతాం.
అద్భుతం, మహాద్భుతం జరిగింది. మా కుర్రోళ్ళు ఇరగదీశారు, కుమ్మేశారు, చించేసి. I feel proud of my boys.
అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
చూసారు కదా గైస్ వీడియో అయితే. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే సరఫరా క్రై సపరా క్రై తో దీని అమ్మ ఏంట్రా ఇది, జస్ట్ కిడింగ్ గైస్. మనందరిది I'm funny king channel అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి గాయస్. మరి ఉంటాను మరి, బాయ్. అందరికీ జై శ్రీరామ్.